ఫేర్ మీడియాకి స్వాగతం. ఇవాళ చెప్పదలుచుకున్నటువంటి అంశం, వరంగల్ పార్లమెంటరీ నియోజకవర్గంలో ఏ అభ్యర్థి గెలవాలి, ఎందుకు గెలవాలి అనే విషయాన్ని కనుక చెప్పదలుచుకుంటే, ఒక పాలసీ ప్రకారం నరేంద్ర మోడీ సర్కార్ 10 సంవత్సరాలు భారతదేశాన్ని పరిపాలించింది. భారతదేశాన్ని మొత్తం ఎక్కడికక్కడ విధ్వంసం పాలు చేసేసింది. దీన్ని అభివృద్ధి అనరు. అభివృద్ధి కార్పొరేట్ బాడీలకు, అదానీ అంబానీల యొక్క అభివృద్ధి మాత్రమే. పిఎస్యులను అమ్మేసి నా చరిత్ర ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీకి చెందినటువంటి అభ్యర్థులను ఇప్పటి వరకే చూసినాము. మళ్ళీ కొత్త ముఖాలు పెట్టుకొని వచ్చినటువంటి వాళ్ళను నమ్మకుండా ఒక పార్టీ ప్రధానంగా, ఒక పార్టీ పరంగా చూసినట్లయితే వరంగల్ పార్లమెంటరీ నియోజకవర్గంలో ఆరూరి రమేష్ వర్ధన్నపేటలో 2 సార్లు అసెంబ్లీ అభ్యర్థిగా పనిచేశారు. తరువాత బీఆర్ఎస్ పార్టీ తరఫున డాక్టర్ సుధీర్ కుమార్ చేశారు జిల్లా పరిషత్ చైర్మన్గా. ప్రస్తుతం కడియం కావ్య తన భవిష్యత్తు నిర్ణయించుకోవాలని ఎలక్షన్లలో మొదటిసారిగా వచ్చింది. మా స్టూడియోలో నాతో పాటు సీనియర్ కాంగ్రెస్ నాయకుడు రాచర్ల కుమారస్వామి ఉన్నారు. వారు రెండు విషయాలు చెప్తారు మీ అందరికీ.
వరంగల్ పార్లమెంట్ ఓటర్ మహాశయులకు మా విజ్ఞప్తి, మా నమస్కారాలు. 13వ తారీఖు సోమవారం రోజు జరగబోయే పార్లమెంట్ ఎలక్షన్లో వరంగల్ పార్లమెంట్ ఓటర్లారా, ఉదయాన్నే లేచి పోలింగ్ బూత్లకు పోయి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి అత్యధిక మెజారిటీతో కడియం కావ్యను గెలిపించగలరని కోరుతూ మీ అందరినీ వేడుకుంటున్నాం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
Okay, thank you, thank you very much.